ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర రెవెన్యూ రాబడులు లక్ష కోట్ల మార్కును అధిగమించాయి. నవంబర్ నెలాఖరు వరకు ఖజానాకు చేరిన పన్ను, పన్నేతర ఆదాయం సహా గ్రాంట్ల మొత్తం లక్షా మూడు వేల కోట్లకు పైగా ఉంది. ఎనిమిది మాసాలు గడిచినప్పటికీ బడ్జెట్ అంచనాల్లో సగం కూడా చేరుకోలేదు. నవంబర్ నెల ముగిసే వరకు సర్కార్ చేసిన ఖర్చు మొత్తం లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్లకు పైగా ఉంది. అంచనాలకు భిన్నంగా రెవెన్యూ లోటు భారీగానే నమోదవుతోంది.
అక్టోబర్ నెలలో పెరిగిన రాష్ట్ర పన్ను ఆదాయం నవంబర్ నెలలో మళ్లీ తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అక్టోబర్ నెలలో పన్ను ఆదాయం గరిష్టంగా పదమూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు రాగా నవంబర్లో పదకొండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లకు పడిపోయింది. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్కు రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన వివరాల ప్రకారం నవంబర్ నెలాఖరు వరకు ఖజానాకు పన్నుల రూపంలో తొంభై మూడు వేల ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలు సమకూరాయి. జీఎస్టీ ద్వారా ముప్పై మూడు వేల ఏడు వందల అరవై ఆరు కోట్లు, స్టాంపులు రిజిస్ట్రేషన్ల ద్వారా తొమ్మిది వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు వచ్చాయి. అమ్మకం పన్ను రూపంలో ఇరవై ఒక్క వేల ఎనభై ఒక్క కోట్లు, ఎక్సైజ్ పన్నుల నుంచి పన్నెండు వేల మూడు వందల అరవై నాలుగు కోట్లు ఖజానాకు చేరాయి. ఇతర పన్నుల ద్వారా ఐదు వేల మూడు వందల నలభై మూడు కోట్లు వచ్చాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పన్ను ఆదాయం లక్ష అరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఏడు కోట్లు అంచనా వేయగా నవంబర్ నెలాఖరు వరకు అందులో యాభై ఏడు శాతం వరకు తొంభై మూడు వేల ఐదు వందల యాభై మూడు కోట్లు సమకూరాయి. పన్నేతర ఆదాయం ద్వారా ఐదు వేల రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు సమకూరగా గ్రాంట్ల రూపంలో కేంద్రం నుంచి నాలుగు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు వచ్చాయి. అంచనాల్లో పన్నేతర ఆదాయం పదిహేను శాతం వరకు, గ్రాంట్ల మొత్తం ఇరవై ఒక్క శాతం వరకు మాత్రమే ఉన్నాయి. అన్ని రకాలుగా ప్రభుత్వ ఖజానాకొచ్చిన రెవెన్యూ రాబడుల మొత్తం లక్షా మూడు వేల కోట్లకు పైగా ఉంది. బడ్జెట్ అంచనా అయిన రెండు లక్షల ఇరవై ఒక్క వేల కోట్లలో ఇది నలభై ఏడు శాతం వరకు ఉంది. ఈ ఆర్థిక సంవత్సరంలో నవంబర్ నెలాఖరు వరకు రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు రుణాల ద్వారా సమీకరించుకుంది. అన్ని రకాలుగా నవంబర్ నెలాఖరు వరకు ఖజానాకు చేరిన మొత్తం లక్షా నలభై ఒక్క వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు సమకూరాయి. అందులో ప్రభుత్వం లక్షా ముప్పై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. రెవెన్యూ వ్యయం లక్షా పదిహేడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు కాగా మూలధన వ్యయం ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లుగా ఉంది. నవంబర్ నెలాఖరు వరకు వడ్డీల చెల్లింపులకు పదిహేడు వేల ఎనభై కోట్లు, వేతనాలపై ఇరవై ఎనిమిది వేల నూట తొంభై ఆరు కోట్లు, పెన్షన్లపై పదకొండు వేల నూట డెబ్బై రెండు కోట్లు, రాయితీలపై ఎనిమిది వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేసింది. నవంబరు నెలాఖరు వరకు పద్నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రెవెన్యూ లోటు నమోదైంది. ఆర్థిక లోటు ముప్పై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు, ప్రాథమిక లోటు ఇరవై వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలుగా చూపారు.